Beegirl అండి. బడ్జెట్ షాపింగ్ అనగానే ఈ షాప్ మీకు గుర్తొస్తుందండి. టాప్స్ కానీ, కార్సెట్స్ కానీ, సెట్స్ కానీ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి చాలా మంది అయితే ఇక్కడ షాపింగ్ చేసుకున్నారనమాట. అయితే ఇప్పుడు కొత్త స్టాక్ యాడ్ అయిందండి. కమింగ్ 3 ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, మీరు అన్ని దృష్టిలో పెట్టుకొని సో మీకు బాగా అడిగారు అనమాట ఈ కలీ మోడల్ టాప్స్ కావాలి అని చెప్పేసి. కలీ మోడల్లో కూడా muslin fabric, rayon fabric, cotton fabrics లో డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ తీసుకొచ్చేసారా అండి. 499, 599 ఈ రేంజ్ లో మాత్రమే వస్తాయి. మీరు లెంత్ కూడా చూడొచ్చు, మంచి లెంత్ 3/4 స్లీవ్స్ తో చక్కగా వచ్చాయండి. 499, 599 ఈ రేంజ్ లో మాత్రమే దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. ఈ టాప్స్ లో సైజెస్ కూడా మీకు M నుంచి 2XL వరకు అందుబాటులో ఉన్నాయండి. సైనగర్ అనగానే మనకు స్టూడెంట్స్ అడ్డా అండి. బడ్జెట్ లో పిల్లలు ఎక్కువ మంది డ్రెస్సెస్ చూస్తూ ఉంటారు. ఇక్కడ 399 రూపాయల నుంచి క్వార్టర్స్ అనేది ఇస్తున్నారండి. మీరు చూడొచ్చు అనమాట. రెగ్యులర్ బేసిస్ లో కానివ్వండి, ఖాదీ కాటన్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, మల్మల్ కాటన్ లో కావాలన్నా కూడా మీకు 2 పీసెస్ క్వార్టర్స్ అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ షాప్ అనమాట ఇది వచ్చేటప్పటికి. ఇక 3 పీసెస్ సెట్ లో కూడా 799 నుంచి 999 లోపు మంచి పార్టీ వేర్ సెట్స్ అయితే వీళ్ళ దగ్గర వస్తున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. 799 నుంచి 999 లోపు వచ్చేస్తాయండి. ఇవే కాదండి, టాప్స్ అయితే 299 నుంచి స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర. ఇలాంటి ప్లాజోస్ అయితే 200 రూపీస్ నుంచి వచ్చేస్తాయండి. లెగిన్స్ అయితే 149 అంటే 149 కి ఇచ్చేస్తున్నారు అనమాట వీళ్ళైతే. సో మెయిన్ ఏంటంటే Beegirl అనగానే బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ అనేది మీకు మైండ్ లో గుర్తొచ్చేస్తుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్ లో డ్రెస్సెస్ కావాలి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇకపోతే కమింగ్ ఫెస్టివల్స్ కూడా స్టాక్ అనేది ఫుల్ గా యాడ్ అయిపోయింది అనమాట. మొత్తం స్టాక్ అంతా హెవీగా వచ్చేసింది. సో మీరు ఒకవేళ షాపింగ్ చేయాలనుకున్నట్లయితే మనకు అనంతపురంలో సాయినగర్ మెయిన్ రోడ్ లోనే మనకు Beegirl అయితే వచ్చేస్తుందండి. ఇండియన్ మెడికల్స్ కి పక్కనే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చున్నాను. ఇన్ కేసు అడ్రస్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి.